మన పెద్దలు, పూజలు, కళాకారులు, కళాభిమానులు కరెంటు పుల్లయ్య గారు, మరి మా అన్నగారు కళాభిమానంతో 100 రూపాయలు ఇచ్చారు. మరి భవానీ పాత్ర చాలా నాటకాలు ఇస్తారు. మరి కరెంటు పుల్లయ్య గారు 100 రూపాయలు ఇచ్చారు. వాళ్ళ కళాభిమానాలు చెప్పుకుంటూ ఆ బ్రహ్మగారి దగ్గర వేల వేల కాపడం మరీ మరీ కోరుకుంటున్నాం.
ఏమమ్మా
అమ్మా, నేను ఈ పని చేయలేనమ్మా.
ఇది పాడువృత్తి కాదమ్మా, మన కులవృత్తి అమ్మా. అమ్మా, ఈ సమాజం నడవాలంటే ఎవరి కులవృత్తి వాళ్ళు చేస్తేనేనమ్మా ఈ సమాజం నడుస్తుంది.
నువ్వు ఎన్నన్నా చెప్పమ్మా,
అలాగే మనం వేశ్యలమమ్మా, మన వృత్తి మనకు తప్పదమ్మా.
నువ్వెన్నన్నా చెప్పమ్మా, ఈ వృత్తి నేను ఈ పాడు వృత్తి చేయనమ్మా, చేయను, చెయ్యలేను.
చూడమ్మా అమ్మా, బెల్లం ఉన్నంత వరకు ఈగలు వాళ్తాయి, అన్నం ఉన్నంత వరకు విసుగు వస్తారమ్మా. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలమ్మా. మనకు కావాల్సింది డబ్బు అమ్మా, డబ్బు. డబ్బు లేకపోతే ఈ సమాజం కుక్క కన్నా హీనంగా చూస్తుందమ్మా, కుక్క కన్నా హీనంగా చూస్తుందమ్మా.
అమ్మా, ఎప్పుడు నీకు డబ్బేనా?
అవునమ్మా, నాకు కావాల్సింది డబ్బేనమ్మా.
నీకెప్పుడు డబ్బు డబ్బు డబ్బు.
అవునమ్మా, నాకు కావాల్సిన డబ్బు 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 డబ్బేనమ్మా.
అయినా నువ్వు నన్ను కన్నావా, అంగట్లో కొన్నావేమే?
ఓ భగవంతుడా, ఓ భగవంతుడా, ఏమిటి నాకే విషమ పరీక్ష, ఏమిటి నాకే విషమ పరీక్ష. నవమాసాలు మోసి కనిపించిన నా కన్న కూతురు అమ్మా నన్ను కన్నావంటే నేను ఏ దేవునితో మొరపెట్టుకోవాలమ్మా, నేను ఏ దేవునితో మొరపెట్టుకోవాలమ్మా, నేను ఏ దేవునితో మొరపెట్టుకోవాలమ్మా. చూడమ్మా, నేను మేలు చేసే రోజుల్లో ఏ ఒక్కరైనా ముందుకు వచ్చి శ్రీహరి నీ కూతుర్లను పెళ్లి చేసుకుంటామని అంటే నేను కూడా అందరిలాగే చక్కగా సంసార జీవితాన్ని గడిపేస్తాను. పోనీ తల్లి ఏ ఒక్కరైనా ముందుకు వచ్చి శ్రీహరి నీ కూతుర్లను పెళ్లి చేసుకుంటామని అంటారా? అడరమ్మా అడరమ్మా, వేశ్య వేశ్య అని ముద్ర వేశారమ్మా.
అమ్మా, నువ్వెన్నైనా చెప్పు, నేనే వృత్తి చెయ్యను, చెయ్యను, చెయ్యను.
నా మాట వినవా?
విననమ్మా, వినను కాక వినను.
అయితే నా నిర్ణయం కూడా వినమ్మా.
నా మనసు తనువు అంతా శ్రీకృష్ణ భగవానికి అంకితం చేశారమ్మా. నేను ఈ వృత్తి చెయ్యను, చెయ్యను, చెయ్యలేను.
అయితే నా నిర్ణయం కూడా వినమ్మా. నవమాసాలు మోసి కనిపించిన నా కన్న కూతురు నా మాట వినప్పుడు నేను ఎవరి కోసం బ్రతకాలమ్మా, నేను ఎవరి కోసం బ్రతకాలమ్మా, నేను ఎవరి కోసం బ్రతకాలమ్మా. సాని సంసారం నువ్వు చూసుకోమ్మా, సావురేమో నేను చూసుకుంటా. నీ ముందు.
అమ్మా, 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 నీకు డబ్బే కదమ్మా కావాలా? నీకు డబ్బే కదమ్మా, నువ్వు చావనక్కర్లేదమ్మా. నువ్వు చెప్పినట్లే వింటానమ్మా, నువ్వు చెప్పినట్లే వింటాను, నువ్వు చెప్పినట్లే వింటానమ్మా.
అమ్మా,
అమ్మా చాలే, అసలు పెద్దదాని అయిపోతుంది, నీకు శాదస్తం ఎక్కువైపోతుంది. గట్టిగా ఊరేసుకుని చచ్చిపోతే నాకు గతి ఏం కావాలమ్మా?
నేనే ఆడి పోతానే ఇంకా ఎన్నో కొంపలు కూల్చాలా?
అమ్మా నిజంగా చచ్చిపోవా అమ్మ?
చచ్చిపోయి కానీ మేడ మీద ఒట్టు, మేడ మీద పూలు పాలు పళ్ళు అన్నీ అలంకరించుద్దాము.
వద్దు
నేను వెళ్ళి పూల రంగం తోలుకొస్తాను.
అమ్మా అమ్మా అమ్మా. సరే కానీ పాపం అక్క చేయను చేయను అంటే అక్కకి ఎందుకమ్మా చెప్పేది?
ఏమి
పాపం చూడు ఎంత బాధపడుతుందో. అదేదో నాకు చెప్పి నేను చేసేస్తానమ్మా.
నీకు చేసే వయసు వచ్చేప్పుడు చెప్తా కానీ అమ్మా, నేను పూల రంగుని పిలుచుకొని వస్తాను.
అలాగేనమ్మా అలాగే.
చిత్ర, ఇలా రావే. ఇలాంటి కప్పులు మోసుకురావద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాలి?
మరి ఏం చేయనక్క, చెప్పుకుంటే అమ్మ తిడుతుంది, చెప్తే నువ్వు తిడతావు, నేనేం చేయను చెప్పు.
ఇలా రా. చిన్న పిల్లలు, నువ్వు మాత్రం ఏం చేస్తావు? సరే, అమ్మ చెప్పట్లేదు, వెళ్ళు. చీచి, ఏమి వృత్తి ఇది, ఏమి వృత్తి ఇది, పాడు వృత్తి. ఎరుగవలయు ఎరుగవలయు వీటుని ఏడద శాంతములు సహింపవలయు వాణి ఏకమెల్లా. మసలవలయు అతని మధుకెక్కునట్లు ఓడిపడునే అప్పుడుగాక పన్నక ఊరకా. కృష్ణ కన్నయ్య కనలేవా, గోడు వినిపించదా, నా పాటలు తొలగించవా, నా పాటలు తొలగించవా.
కనలేవా, గోడు వినిపించదా, నా పాటలు తొలగించవా, నా పాటలు తొలగించవా. కృష్ణ, ఈ పాడు వృత్తిని చేయక తప్పదా? నాకు విముక్తి లేదా కృష్ణ? అందరిలానే పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? కృష్ణ, ఇది నీకు న్యాయమా తండ్రి? అందరిలానే పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? జన్మ శాపమా ఇది పాపమా, జన్మ శాపమా ఇది పాపమా, నే ఏమని పిలుతును గోపాల, నే ఏమని పిలుతును గోపాల. కన్నయ్యా కనలేవా, గోడు వినిపించదా, నా పాటలు తొలగించవా. ఈ వేష జాతిలో జన్మించి నన్ను ఎందుకయ్యా ఇంత బాధ పెడుతున్నావు? అందరిలానే పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? అందరిలానే పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? నీతియలేని లోకములోన, నీతియలేని లోకములోన పతితను చేశావు. నా బ్రతుకే బలి చేశావు. కన్నయ్యా కనలేవా, గోడు వినిపించదా, నా పాటలు తొలగించవా, నా పాటలు తొలగించవా. కన్నయ్యా కన్నయ్యా కన్నయ్యా.